ఇప్పుడు బీజేపీ మహారాష్ట్రలో గెలబోతున్నట్టయితే క్లియర్ సంకేతాలు అయితే కనబడుతూ ఉన్నాయి మనకైతే. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడైతే ప్రచారానికి పోయేసాడు, 3 ప్లేసుల్లో ప్రచారానికి వెళ్ళాడు. ఆ 3 ప్లేసుల్లో కూడా బీజేపీ అయితే భారీ మెజార్టీతో అయితే గెలవబోతున్నట్టయితే తెలుస్తుంది, వార్తలు వస్తున్నాయి. అంటే లక్కీ హ్యాండ్గా పవన్ కళ్యాణ్ ఉండబోతున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రచారానికి వాడుకున్నారు. అలానే చూసాము, ఎవరైతే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారో అక్కడికి వెళ్ళి మన తెలుగు వాళ్ళు వెళ్ళి మన రాష్ట్రానికి సంబంధించిన నాయకులు వెళ్ళి అక్కడ ప్రచారం చేయడం చూసాం. అందులో ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్, కొంచెం క్రేజ్ ఉంటుంది కాబట్టి అతనైతే వినియోగించుకున్నారు. ఆయన ఏదైతే నియోజకవర్గాల్లో ప్రచారం చేశాడో 3 సభలు పెట్టడం చూసాం. ఆ ఏరియాలో ఉన్న నియోజకవర్గాలన్నీ కూడా ఇప్పుడు భారీ మెజారిటీ అయితే లీడింగ్లో కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా తమిళనాడులో కావచ్చు, లేకుంటే కేరళ కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇంకా బీజేపీ పవన్ కళ్యాణ్ అస్త్రాన్ని అయితే ఉపయోగించుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఫ్యూచర్లో స్టార్ క్యాంపెయిన్గా బీజేపీ ఉండబోతున్నట్టయితే క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ ఆంధ్రాలో చూసాం కదా మనం, 100 స్ట్రైక్ రేట్ తోటి తను గెలవడం చూసాం అన్ని సీట్లు కూడా. మరి ఇప్పుడు బీజేపీ కూడా లక్కీ మ్యాన్గా ఉంటున్నాడు. మరి చూద్దాం ఫ్యూచర్లో మరి పవన్ కళ్యాణ్ ఎలా వాడుకుంటుందో బీజేపీ. మరి మనం నరేంద్ర మోడీ గారు అంటాం చూసారు ఇప్పుడు ఎన్డీఏ కూటమి గెలిచినప్పుడు ఎంపీ సీట్లలో ఇది పవన్ అయ్యే ఆంధీ అన్నాడు. మరి ఆంధీ ఎంతవరకు వాళ్ళకు ఉపయోగపడతాడో చూడాలి ఫ్యూచర్లో. అలానే ఒక స్టార్ క్యాంపెయిన్గా అయితే వాళ్ళు అయితే యూజ్ చేసుకోబోతున్నారు. చూద్దాం పవన్ కళ్యాణ్ లక్కీ హ్యాండ్ ఎంత బాగా ఉంటుందో. ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తూ ఉంది. అందరూ కూడా పవన్ కళ్యాణ్ వల్లే అక్కడ బీజేపీ గెలవబోతున్నట్టయితే అందరూ ప్రచారం చేస్తూ ఉన్నారు. చూద్దాం, వన్ ఆఫ్ the factor అయి ఉంటుంది. తెలుగు వాళ్ళకైతే ఉత్సాహం ఇచ్చే విధంగా ఆయన అయితే మాట్లాడాడు. అలానే బీజేపీ కూడా ఎక్కువ కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ ఒక్కడే మాత్రమే అక్కడికి వెళ్ళి చాలా గట్టిగా అయితే బీజేపీ నినాదాన్ని, అలానే ఆయన సొంత నినాదం కూడా సనాతన ధర్మం కాపాడడం గట్టిగా అయితే ఆయన అయితే అక్కడ ప్రచారం చేశాడు. మరి అది ఎంతవరకు ఇంపాక్ట్ కలిగించిందో చూడాలి. ప్రస్తుతం బీజేపీ గెలుపు దిశకైతే ముందుకెళ్తుంది. దాదాపు 100 సీట్ల లీడింగ్లో అయితే బీజేపీ కూటమి అయితే కనిపిస్తుంది. కాంగ్రెస్ దరిదాపుల్లో కూడా లేదు. చూద్దాం మరి ఇంకా ఫ్యూచర్లో ఇంకా పవన్ కళ్యాణ్ ఎలా యూజ్ చేసుకుంటారు బీజేపీ.